Hi friends, welcome back to my channel. ఈరోజు బీరకాయలు అండి harvest చేద్దాం అనుకుంటాను. చాలా బాగా వచ్చాయి. అంతకుముందు ఇవి చామంతి plant అండి. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చాను. ఇంకా దీన్ని పెట్టేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇప్పుడే మొగ్గులు వేస్తుంది, అందుకని ఒక బకెట్లో ఇది హోల్స్ చేసి పెట్టేశానండి. దీంట్లో పెడదాం అనుకుంటున్నాను. ఈ బకెట్లో మట్టి నింపేసుకొని పెట్టుకోవడమే అండి. ఈ చామంతి పూలు ఎక్కువ ఈ చలికాలంలోనే ఎక్కువ పూస్తాయండి, సంక్రాంతి టైంలో ఎక్కువ పూస్తాయి. అందుకని ప్రజెంట్ అయితే దీంట్లో పెట్టేస్తున్నాను, తర్వాత చేంజ్ చేసుకోవాలండి. ఇలా అయితే తీసేసుకొని ఇంకా దీన్ని చెట్టు పెట్టేద్దాం అనుకుంటున్నాను. దీంట్లో ఆల్రెడీ కోకాపేట, వర్మీ కంపోస్ట్ అలా కలిపి పెట్టేసుకున్నానండి. ఇంకా దీంట్లో ఈ plant పెట్టేసుకొని వాటర్ వేసుకోవడమే అండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ఇలా మొత్తం వాటర్ వేసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇంకా చూడాలి ఇది ఏ కలర్లో పూస్తుందో, వైట్ అని అనుకుంటున్నా, చూడాలి. ఇంకా ఒక 20 డేస్లో అలా ఫ్లవర్స్ వస్తాయండి, చూడాలి. ఇది వేనుకున్న తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తానండి. ఇలా మొత్తం గట్టిగా పెట్టేసుకుంటున్నాను అండి. పెట్టేసుకొని వాటర్ వేసుకోవాలి అంతే. నెక్స్ట్ వచ్చేసి tamato ప్లాంట్స్ అండి. ఇవి పెట్టి 10 డేస్ అవుతున్నాయి. ఎంత బాగా వచ్చేసాయో, చాలా గ్రో వచ్చేసాయండి తొందరగా. ఇంకా వీటికి ఫ్లవర్స్ వేసాయి, చిన్న చిన్నగా కాయలు కూడా వచ్చేస్తున్నాయండి. ఇలా ప్లాంట్స్ అన్నీ చాలా బాగా వచ్చేసాయండి. ఫ్లవర్స్ కూడా త్వరగా వచ్చేసాయి. 10 డేస్లోనే ఇలా మంచిగా అయ్యాయండి గ్రో. నెక్స్ట్ వచ్చేసి ఇవి చిక్కుడుకాయలండి. ఇంకా ఇవి రావట్లేదు, ఇంకా అందుకనేసి దీన్ని మొత్తము harvest చేసేసానండి. తీసేసి మొత్తం పీకేస్తున్నాను. ఇవి 2 టైమ్స్ harvest చేయగానే రావట్లేదండి. అందుకనేసి ఇంకా దీంట్లో వేరే ఏమైనా సీడ్స్ వేద్దామనేసి మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా తీసుకొచ్చాక వేయాలండి, దీంట్లో ఏదైనా సీడ్స్ వేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి వంకాయ ప్లాంట్స్ అండి. ఇంకా ఇవన్నీ ఆకులు గుబురుగా వచ్చేసాయి. దీన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి, మట్టి లూజ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా దీన్ని అన్ని ఆకులన్నీ తెంపేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇలా ఎప్పటికప్పుడు ఈ వంకాయ లీవ్స్ అన్నీ తీసేసేయాలండి. అప్పుడే కొత్తగా ఆకులు ఫ్లవర్స్ వచ్చేస్తాయండి. దీనివల్ల కాత కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఇంకా నేను ఇలా సిజర్తో కట్ చేస్తున్నాను. ఇలా స్లో అయిపోతుందని మళ్ళీ నేను చేతితోనే మళ్ళీ కట్ చేశానండి.
ఇలా మొత్తం ఆకులన్నీ తీసేసుకున్నానండి. ఇలా ఎప్పటికప్పుడు ఆకులు కట్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే కొత్తగా ఆకులు వచ్చేస్తూ ఉంటాయి, పూత కూడా ఎక్కువ వస్తుందండి. ఎప్పటికప్పుడు మట్టి కూడా లూజ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మొత్తము ఇంకా గట్టిగా అయిపోతే కూడా ప్లాంట్స్ ఎదగవు. ఇంకా అందుకని ఎప్పటికప్పుడు మట్టి లూజ్ చేసుకుంటా దీనికి వీక్లీ వైజ్ నీమ్ వాటర్ కానీ పుల్లటి మజ్జిగ కానీ స్ప్రే చేస్తూ ఉండాలండి. వీక్లీ ఒక టైమ్స్ ఇవ్వాలి, అప్పుడే మొక్కలకి బాగుంటుంది. ఇవి వంకాయలకు చాలా పురుగులు వస్తాయండి. ఇప్పటికైతే నాకు ఏది లేదు, చాలా మంచిగా ఉన్నాయి వంకాయలు కూడా చాలా బాగా వచ్చేస్తున్నాయండి. ఇంకా ఇలా ఎప్పటికప్పుడు ఆకులను మనము కట్ చేసుకుంటూ ఉంటేనే బాగుంటుంది. ఎంత పెరిగే వరకు ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు మనం తెంపేసుకుంటూ ఉండాలండి. అప్పుడే కాత పూత బాగా వస్తుందండి. ఇలా మొత్తం వంకాయ ప్లాంట్స్ ఆకులన్నీ మొత్తం కట్ చేసేసానండి. మొత్తం ప్లాంట్స్ అన్నీ కట్ చేసి మొత్తం మట్టి అంతా లూజ్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఇంకా వంకాయలు ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో harvest చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో harvest చేద్దాం అనుకుంటున్నానండి. ఇలా వంకాయ ప్లాంట్స్ ఆకులన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా చూడాలి, ఇంకా మొత్తము ఒక 10 డేస్ వరకు మళ్ళీ కొత్తగా ఆకులు వచ్చేస్తూ ఉంటాయండి. ఇప్పటికీ అక్కడక్కడ కాయలు ఉన్నాయి. ఇలా మొత్తం చేసేసుకున్నానండి, ఆకులన్నీ కట్ చేసేసుకున్నాను. మట్టి కూడా లూజ్ చేసేసానండి అన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇది బీరకాయలండి, చాలా బాగా వచ్చేసాయి. ఇలా మొత్తం చాలా గుత్తులు గుత్తులుగా వచ్చేసాయండి. చాలా బాగా వచ్చేసాయి బీరకాయలు. ఫస్ట్ టైం అండి ఇన్ని గణము కాయడము. చాలా బాగా వచ్చేసాయండి బీరకాయలను. ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇవి ఒక కేజీన్నర అలా అవుతాయండి. చాలా పెద్దగా వచ్చేసాయి. ఇంకా వీటిని harvest చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా మొత్తం harvest చేస్తున్నాను అన్ని కాయలని. చాలా హ్యాపీగా ఉందండి. ఇలా మన మిద్దె తోటలో మనము కూరగాయలు పండించుకొని తినడం చాలా హ్యాపీగా ఉందండి. ఈ బీరకాయలను చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది చాలా పెద్దగా వచ్చేసిందండి. ఇలా మన టెర్రస్ గార్డెన్ పైన కూరగాయలు పండించుకొని harvest చేయడం చాలా హ్యాపీగా ఉందండి.
ఇంకా ఇలా మొత్తం కట్ చేసేసానండి. ఇలా నేను harvest చేస్తుంటే మా పాప కూడా harvest చేస్తా చేస్తా అని తనే కట్ చేసి ఇస్తుందండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా ఇలా మన మిద్దె తోటలో చాలా ఫ్రెష్గా ఉన్నాయండి బీరకాయలు అయితే, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ ఒక టబ్బులో ఒకటి వచ్చేసిందండి. ఇంకా దీన్ని కూడా harvest చేద్దామనేసి ఇంకా దీన్ని కూడా ఇలా ఉన్నాయండి చాలా వరకే పిందెలు. ఇంకా ఈడ ఒకటి ఉంది కదా, దీన్ని harvest చేద్దామని చేసేసానండి. దీన్ని కూడా harvest చేసేసాను. ఇలా మా టెర్రస్ గార్డెన్ పైన బీరకాయలండి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.